ఉద్యోగులకు శుభవార్త. ఇప్పుడే good news అయితే రావడం జరిగింది. ఏపీ ఐకాస డిమాండ్లపై సీఎస్ సమీక్ష. సో ఏదైతే ఏపీ ఐకాస సో మొత్తంగా డిమాండ్లు అయితే చేసిందో ఉద్యోగుల సమస్యలకు సంబంధించి, ఉద్యోగుల బకాయిలకు సంబంధించి, దానికి సంబంధించిన సీఎస్ గారు అయితే సమీక్ష చేస్తూ ఉన్నారన్నమాట. ఏపీ ఉద్యోగ ఐకాస నాయకులు అందించిన డిమాండ్లపై ఈరోజు పలువురు శాఖాధిపతులతో ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి దృశ్య మాధ్యమం ద్వారా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చర్చించనున్నారు. సమావేశానికి హాజరు అవ్వాలని ఇరవై రెండు శాఖల ముఖ్య కార్యదర్శులకు సమాచారం అయితే అందించారు. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఈరోజు కీలక మీటింగ్ అయితే ఉందన్నమాట. ఉద్యోగుల పిఆర్సీ, డిఏ ఇలా అతి ముఖ్యమైన అప్డేట్లకు సంబంధించి ఈరోజు మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి మీటింగ్ అయితే ఉంది ఏపీలోని. అది కూడా సీఎస్ సమక్షంలో జరుగుతుంది. అది కూడా చీఫ్ సెక్రటరీలు అయితే జరుగుతుంది అనమాట, ముఖ్య కార్యదర్శులకు సంబంధించి ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.